కార్తీక మాసంలో విష్ణువు మరియు శివుడిని పూజించడం, పవిత్ర నదులలో స్నానం చేయడం, ఉపవాసం ఉండడం, దీపారాధన చేయడం వంటివి ముఖ్యమైన పూజా పద్ధతులు. ఈ మాసంలో వనభోజనాలు, పురాణ పఠనం, దాన ధర్మాలు కూడా చేస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు త్రిపురాసురుడిపై శివుని విజయాన్ని గుర్తు చేసుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. నంద్యాలలో కార్తీక మాసం సందర్భంగా సోమవారం పలు దేవాలయాలు భక్తుల పూజలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస సందర్భంగా భక్తులు స్వామివారికి అభిషేకాలు, పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అదేవిధంగా కార్తీక దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకుని వారి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు.
నీళ్ళు పోయద్దండి, మందిరంతో పోయాలి, మందిరంతో పోయాలి.
గౌరీ గోత్రం.
గౌరీ గోత్రోద్భవస్య.
రాజేష్.
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
రోహిత్, నువ్వు కొంచెం వేసి అన్నయ్యకి ఇవ్వాలి. ఓం నమః శివాయ.
వేసి అక్కడ పెట్టారు.
ఇటు వచ్చి అక్కడికే చేయబడుతుంది డాడీ. ఆ వీడియోలు కొంచెం వేసి డాడీ, డాడీ. తర్వాత డాడీ చేయబట్టుకో. మీరేంటి వదిన? డాడీకి ఇచ్చి చేతులు ఇవ్వు.
శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం కార్తీక మాసంలో మూడో సోమవారము ఉదయాన్నే భక్తులందరూ కూడా స్వామివారికి, వినాయకునికి అర్చన, తర్వాత శివునికి పంచామృత అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, వెంకటేశ్వర స్వామికి పూజలతో వచ్చినారు. భక్తాదులకు వాళ్ళ పంచామృతం తెచ్చుకొని వాళ్ళు అభిషేకాన్ని ఆచరణ చేయిస్తూ వస్తూ ఉన్నాము. తర్వాత ఆకాశ దీపము, తర్వాత అక్కడి నుంచి రాత్రి పూట్ల పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మధ్యాహ్న కార్యక్రమం, మధ్యాహ్నం రోజు కార్యక్రమంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.